నందమూరి తారక రామారావు ఈ మాటే ఓ సంచలనమని, రాజకీయాల్లో ప్రభంజనమని, ప్రతి తెలుగువాడి ఆత్మగౌరవమని, ప్రజాహిత పాలనకు నిలువెత్తు రూపమని, సంక్షేమ పథకాలకు తారక మంత్రమని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు.
స్థానిక తిలక్ రోడ్లోని తెలుగుదేశం పార్టీ ఎన్నికల కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి ఆదిరెడ్డి అప్పారావు, గన్ని కృష్ణ, హితకారిణి సమాజం మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు, కార్యదర్శులు కాశీ నవీన్ కుమార్, వాసిరెడ్డి రాంబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనీశ్వరరావు, బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు, నూర్ బాషా సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు షేక్ సుబాన్, మైనారిటీ సెల్ రాష్ట్ర కార్యదర్శి చాంద్ బాషా, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆదిరెడ్డి అప్పారావు, గన్ని కృష్ణ తదితరులు మాట్లాడుతూ ఈ తెలుగుదేశం పార్టీ శ్రామికుడి చెమటలో నుండి వచ్చిందన్నారు. తారక రాముడి అనూహ్య నిర్ణయానికి ఢిల్లీ కోటలే కదిలాయని అన్నారు. లక్ష్య సాధనలో విజ్ఞులు ఎప్పుడూ ప్రలోభాలకు లొంగరనే వివేకానందుడి మాటల్ని ఒంటి పట్టించుకున్న అన్న ఎన్టీఆర్ వెనుకడుగు వేయలేదని అన్నారు. నాడు ఓట్లేయండని జనంలోకి వచ్చేసరికి జనం నీరాజనాలు పలికారని గుర్తు చేశారు. చైతన్య రథం ఎక్కి ఊరూరా తిరుగుతూ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టి దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ను మట్టి కరిపించిన ఘనత ఎన్టీ రామారావుదేనని అన్నారు. ఆయన ప్రతి మాట ఓ తూటాగా, ఆయన సందేశమే స్ఫూర్తిగా జనాల్లోకి చొచ్చుకుని వెళ్ళింది. పురాణ పురుషుల పాత్రలు ధరించి కలియుగ దైవంగా ప్రతి ఇంటా ఆరాధించబడ్డ నటుడు రాజకీయ నేతగాను అభిమానించబడ్డారని అన్నారు. అధికారం చేపట్టిన నాటి నుండి ఏదైతే చెప్పారో అదే చేసి చూపించారని అన్నారు. తప్పుడు వాగ్దానాలు తప్పించుకునే ధోరణి ఆయన పాలనలో ఏనాడూ లేదన్నారు. పేదవాడే నా దేవుడు, సమాజమే నా దేవాలయం అంటూ కాషాయ వస్త్రాలను ధరించి ప్రజాక్షేమమనే దీక్ష పూనిన మహానేత ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన బాటలోనే చంద్రబాబు నాయుడు పయనించారని అన్నారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ప్రజలకు సుపరిపాలన అందించారని అన్నారు. ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించి రాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ మాజీ చైర్మన్ దొండపాటి సత్యంబాబు, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగరాధ, రాష్ట్ర కమిటీల నాయకులు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీల నాయకులు, నగర కమిటీల నాయకులు, వివిధ విభాగాల నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజున రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కలిపి ఎన్టీఆర్ యొక్క నూట ఒకటవ జయంతి వేడుకల్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇది ఎన్టీఆర్ గారి జయంతి వేడుకల్లో నూతన ఉత్సాహం ఏంటంటే ఎలాగ గెలవబోతున్నాం, గవర్నమెంట్ రాబోతుందనే ఉద్దేశంతో అందరూ కూడా ఎంతో సమరోత్సాహంతో ఈవేళ ఎన్నడూ లే ఎన్నడూ లేని విధంగా ఈ రోజున ఇక్కడ అటెండ్ అవ్వడం చాలా ఆనందించవలసిన విషయం. ఆ నా మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి వల్లే ఈవేళ బీసీలు కానీ ఏ కులమైనా సరే పది పదవులు అనుభవిస్తున్నారంటే ఆ మహానుభావుడు వల్లనే, తెలుగుదేశం పార్టీ స్థాపించడం వల్లే అనేది విషయం గుర్తుంచుకోవాలి. చాలాసార్లు దివంగత నంద ఈయన ఎర్రన్నాయుడు గారు ఆ మహానుభావుడు వల్లే మాలాంటి బీసీలు అందరం కూడా ఎప్పుడూ ముందుకు రాని వాళ్ళమే నా పదవులు అనుభవిస్తున్నామని చెప్పినటువంటి ఘనత ఆ నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అని నినాదంతో పేద ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. అయితే ఆయన ఈ రాష్ట్రాన్ని దేశపటంలో చూపించగలిగితే మన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసేటట్టుగా చేయగలిగిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలాగే నారా లోకేష్ గారు యువ నాయకుడు, యువకులందరినీ కూడా ఒక ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే జనసేన, బీజేపీ అందరూ కూడా ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో కలిసికట్టుగా ఒకే మాట ఒకే బాట మీద నడిచారు. అత్యధిక మెజార్టీలతో గెలుస్తాం రాజమండ్రి సిటీ నియోజకవర్గం. అలాగే రాష్ట్రంలో నూట ముప్పైకి తక్కువ కాకుండా ఎక్కువ సీట్లతో ఈయన ముఖ్యమంత్రి కావడం ఖాయమని చెప్తాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జన్మ జయంతి సందర్భంగా ఈ రోజున పార్టీ సహచరులందరూ కూడా, నాయకులు సహచరులందరూ కూడా ఇక్కడ ఈ జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు కేవలం సినిమా నటుడిగానే కాకుండా సినిమాలో వైవిధ్యభరితమైన పాత్రలు ఎన్నో నటించాడు. ఆయన మూడు వందల పైగా సినిమాల్లో ఆ సినిమా ఆ సినిమాల్లో రాజుగా నటించాడు, పేదగా నటించాడు, నాయకుడిగా నటించాడు, పేదల కోసం పోరాడే ఒక యోధుడిగా నటించాడు. ఆ అనుభవాలన్నీ కూడా రంగరించుకుని ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సంక్షేమం, రాజకీయం అంటే కేవలం అధికారం అధికారం రావడం అంటే కేవలం అహంకారం చూపించడం కోసం కాదు, కేవలం ప్రజల్ని పీడించి తినడం కోసం కాదు, అధికారం అనేది ప్రజా సంక్షేమం కోసం ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎన్టీ రామారావు గారు ఆయన జీవిత పర్యంతం కూడా రాజకీయాలు చేశారైనా అసలు సంక్షేమ రాజ్యానికి ఉదాహరణే ఎన్టీ రామారావు గారు. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు. ఈ మొత్తం పేదలకు పక్కా ఇల్లు వంచి జనతా వస్త్రాల దగ్గర నుంచి ఇవన్నీ కూడా కిలో రెండు రూపాయల బియ్యం దగ్గర నుంచి అన్నీ కూడా దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆయన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం కాకుండా ఒక విషాదకరమైన వార్త ఏంటంటే ఎన్నో ఎన్నో విజయాలు సాధించాడు. సినిమా నటుగా నటుగా సాధించాడు, అదేవిధంగా ప్రజా నాయకుడిగా సాధించాడు, ముఖ్యమంత్రిగా సాధించారు. అయితే విషాదకరమైన విషయం ఏంటంటే ఆయన జీవితంలోని చివరి పేజీ, చివరి పేరా మట్టుకు ఒక విషాదాంతంగా ముగియడం అనేది అది మనకు మనకు అభిమానులందరికీ కూడా చాలా విషాదకరం ఉంది.